ఏ కీలు కా కీలు విరిచేస్తాను అని శరత్ చంద్ర వార్నింగ్ ఇచ్చి వెళ్ళగానే, ఏరా చెర్రీ ఎలా ఉంది నేను ఇచ్చిన ట్విస్ట్ అని నక్షత్ర చెప్తుంది. చూడు నక్షత్ర, ఇది నీకు భావ్యం కాదు, ఇలా నాన్న చేత కొట్టించి తిట్టించటం కరెక్ట్ కానే కాదు అని భూమి చెప్తుంటే, నీ చేత నీతులు తెప్పించుకునే స్థితిలో నేను లేను. ఏరా నేను ఫోకస్ పెట్టానంటే నీ సంగతి ఏంటో అర్థమవుతోందా? జస్ట్ ఇప్పుడు ఇలా జరుగుతుంది చూడు అని చెప్తేనే ఇలా జరిగింది. ఇప్పుడు ఫోకస్ పెడితే మాత్రం నువ్వు నా చేతిలో అయిపోతావురా అని నక్షత్ర వార్నింగ్ ఇస్తుంది. చూడు నక్షత్ర, ఏదో ఒకరోజు నీకు కూడా ఇలాగే జరుగుతుంది, అప్పుడు నీకు తెలిసొస్తుంది అని భూమి అంటే, ముందు ఇప్పుడు జరిగేది చూసుకో, నేనే ఎప్పటికీ గెలుస్తాను, రే జాగ్రత్త అంటూ చెర్రీకి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. రాత్రైన తర్వాత శారద ఆయనకి ఎలా ఉందో ఏంటో అని ఒకసారి ఫోన్ చేద్దామని గుమ్మం మెట్ల దగ్గరే బయట కూర్చొని ఆలోచిస్తూ వెంటనే కేపీకి ఫోన్ చేస్తుంది. నిద్రపోతున్న కేపీ శారద దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో, అరే శారద ఫోన్ చేసింది, శారద ఎలా ఉన్నావు అంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఈ సమయంలో నేను నీకు గుర్తుకు వచ్చానంటే నీ మనసు నిండా నేనే ఉన్నాను కదా శారద, అంతే కదా శారద అని కేపీ చెప్తుంటే, చూడండి ఇలాగైతే నేను ఫోన్ పెట్టేస్తాను, నేను గుళ్ళో జరిగిన విషయం కోసమే నేను ఫోన్ చేశాను అని శారద అంటుంది. అంటే నేను నీ మనసులో ఉన్నాననే కదా శారద అని కేపీ అంటే, చూడండి మళ్ళీ తిరిగి తిరిగి అక్కడికే వస్తున్నారు, అలాగైతే ఫోన్ పెట్టేస్తాను మరి అని శారద అంటే, లేదులే శారద నువ్వు అడుగు, నేను నువ్వు అడిగిన వాటికి మాత్రమే సమాధానం చెప్తాను, అంతేలే ఇంకేమీ మాట్లాడనులే అని కేపీ అంటాడు. మీరా మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళిందా, ట్రీట్మెంట్ చేయించిందా, ఇప్పుడు బాగానే ఉందా అని శారద అడగటంతో, ఆ తీసుకువెళ్ళింది, చేయించింది. అంటే నువ్వు నా గురించి ఇంతలా ఆలోచిస్తున్నావంటే నీవు గుడిలో జరిగిన సంఘటన మాటలు అన్నీ గుర్తుపెట్టుకున్నావు, నీ మనసులో నేనున్నాను శారద, నాకు అర్థమైపోయింది అని కేపీ అంటే, మళ్ళీ తిరిగి తిరిగి అక్కడికే వచ్చారు, సరే నేను ఉంటానని శారద ఫోన్ పెట్టేస్తుంది. అబ్బా ఈ విషయాన్ని నేను ఇప్పుడు ఎవరితో షేర్ చేసుకోవాలి, భూమితో షేర్ చేసుకుంటాను అని కేపీ అనుకుంటూ, అయ్యో వద్దులే ఆ చెర్రీ ఉన్నాడు కదా అని మెల్లగా చెర్రీ వాళ్ళ గదికి వస్తాడు. సోఫాలోనేమో చెర్రీ పడుకొని ఉంటే బెడ్ మీద నక్షత్ర నిద్రపోతూ ఉంటుంది. రే చెర్రీ ఇలా రారా అంటూ కేపీ వచ్చి సైగలు చేస్తూ ఉంటే, నాన్న ఏంటి నాన్న ఈ సమయంలో అని చెర్రీ అంటాడు. రే అరవకురా ఇలా రారా అని చెర్రీని లాక్కు వస్తాడు. అబ్బా నాన్న నాకు నిద్రొస్తుంది, దయచేసి నన్ను వదిలేయండి నాన్న, ఏదైనా ఉంటే అమ్మతో మాట్లాడుకో అని చెర్రీ దండం పెడుతూ ఉంటాడు. నేనిప్పుడు మీరాకి లేచి మీ పెద్దమ్మ ఫోన్ చేసిందని చెప్తే తెల్లవార్దులు నిద్రే ఉండదురా అని కేపీ అంటే, అప్పుడు ఇంకా మంచిదే కదా నాన్న అని చెర్రీ అంటే, రే నేను చెప్తున్నది నీకు అర్థం కావటం లేదు, మీ పెద్దమ్మ ఇప్పుడు నాకు ఫోన్ చేసి 2 నిమిషాలు మాట్లాడింది, అంటే అర్ధరాత్రి ఒక అమ్మాయి ఇలా ఫోన్ చేసిందంటే అని కేపీ అంటే, ఇక్కడ అమ్మాయి ఎవరు నాన్న అని చెర్రీ అంటాడు. అదేరా మీ పెద్దమ్మ అమ్మాయి అయితే నేను అబ్బాయిని కదా అని కేపీ మురిసిపోతూ ఉంటాడు. అయితే ఏంటి నాన్న అని చెర్రీ అంటాడు.
ఇప్పుడు మీ మామయ్య వార్నింగ్ ఇచ్చినా కూడా మీ పెద్దమ్మ ఇప్పుడు నాకు ఇలా ఫోన్ చేసిందంటే తన మనసులో నేనున్నాననే కదా అర్థం. రే చెర్రీ, రేపు నేను శారదతో కలిసిపోయి వాళ్ళ ఇంట్లో ఉన్నాననుకో, నువ్వేమీ ఫీల్ అవ్వవు కదా అని కేపీ అంటే, నేనెందుకు ఫీల్ అవుతాను నాన్న, అమ్మని చెల్లిని కూడా తీసుకుని నేను కూడా అక్కడికే వచ్చేస్తాను కదా అని చెర్రీ వెళ్ళిపోతాడు. వీడు బాగానే అర్థం చేసుకున్నాడే అని కేపీ అనుకుంటూ ఉంటాడు. కిచెన్లో ఉన్న రత్నం అపూర్వకి ఫోన్ చేసి, చూడండమ్మా, నేను ఇంకా ఇక్కడే ఉండటంలో అర్థమే లేదు. అది చిన్న చితక బొమ్మేమీ కాదు పోపుల డబ్బాలో దాచిపెట్టడానికి, కాబట్టి నేను వచ్చేస్తాను అని రత్నం చెప్తుంటే, ఒసే రత్నం అలా మాట్లాడకే, బొమ్మ ఖచ్చితంగా కావాలి అని అపూర్వ చెప్తుంది. అప్పుడే రత్నం రత్నం అంటూ శారద కేకలు పెడుతూ రావటంతో అమ్మగారు పిలుస్తున్నారు, నేను సమయం చూసుకొని తర్వాత కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తుంది. బాబు గదిలో ఉన్నాడు, పాలు కాగపెట్టి చక్కెర లేకుండా బాబుకి పాలిచ్చిరా అని శారద చెప్పడంతో అలాగేనని రత్నం అంటుంది. ఇక గగన్ గదిలో కూర్చొని భూమి బొమ్మని టెడ్డీ బేర్ని ముందర పెట్టుకొని చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నువ్వు నా చిన్నప్పటి బొమ్మవో కాదో నాకు తెలియదు, కానీ చిన్నప్పటి బొమ్మే అనుకుని నేను నీతో కాసేపు మాట్లాడుకుంటాను సరేనా అని గగన్ అనుకుంటూ టెడ్డీ బేర్ వైపు చూసుకుంటూ ఉంటాడు. చూడు బొమ్మ, చిన్నప్పుడు నీలో దాచుకున్న ఆ మువ్వల పాప ఇప్పుడు ఎక్కడ ఉంది అంటావు అని గగన్ అంటాడు. ఎక్కడ ఉన్నా తాను బాగానే ఉండి ఉంటుంది, నా అంత డిస్టర్బ్ లైఫ్లో అయితే ఉండి ఉండదు అని గగన్ అనుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. ఇక గగన్ ఆ బొమ్మని పట్టుకొని హగ్ చేసుకొని అటు ఇటు తిరుగుతూ, నువ్వు నన్ను కలిసినట్లే ఆ అమ్మాయి నన్ను కలిసి ఉంటే బాగుండేది, ఆ అమ్మాయితో భగవంతుడు నన్ను కలిపి ఉంటే లైఫ్ అంతా పీస్ఫుల్గా ఉండేది, ఇప్పుడు నన్ను ఆ కొరివి దయ్యంతో కలిపాడు, అంతే బతుకంతా కూడా బస్టాండ్ అయిపోయింది అని గగన్ అనుకుంటూ ఉంటాడు, నవ్వుకుంటూ ఉంటాడు. తర్వాత బొమ్మని బెడ్పై పెట్టుకొని బోర్లా పడుకొని, ఇంతకీ ఆ మువ్వల పాపని నేను కలుస్తానంటావా, ఆ మువ్వల పాపే ఈ అమ్మాయి అని నాకు తెలుస్తుంది అంటావా అని గగన్ చాలా నవ్వుతూ బొమ్మతో మాట్లాడుకుంటూ ఉంటే సరిగ్గా అప్పుడే రత్నం పాల గ్లాస్తో డోర్ని ఓపెన్ చేసి బొమ్మని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. గగన్ రత్నం వైపు చూస్తూ, ఏంటి రత్నం అక్కడే ఆగిపోయావు, అక్కడ పెట్టు, నేను తర్వాత తాగుతానులే అని చెప్పి పంపించేస్తాడు. రత్నం కిందికి వచ్చి వెంటనే అపూర్వకి కాల్ చేసి, ఆ బొమ్మ ఎక్కడో లేదు, గగన్ గదిలోనే ఉంది, సమయం చూసి నేను కొట్టుకొచ్చేస్తానులే అని చెప్పటంతో ఎక్కువ సమయం తీసుకోకే రత్నం అని అపూర్వ ఫోన్ పెట్టేసి ఎస్ ఎస్ అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత భూమి కార్లో వెళ్తూ డిఎస్పికి ఫోన్ కాల్ చేస్తుంది. సార్, మా అమ్మగారు అగ్ని ప్రమాదంలో చనిపోలేదు, ఎవరో చంపటం వల్లే ప్రాణాలు కోల్పోయింది అని ప్రాణాలు కోల్పోయిన ఆ ఎస్ఐ చెప్పాడు కదా సార్, కాబట్టి ఏదైనా ఆధారం దొరుకుతుందేమోనని నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నా, కొంచెం డీటెయిల్స్ మొత్తం కూడా వాళ్ళని నాకు చెప్పమని చెప్పండి సార్ అని రిక్వెస్ట్ చేయటంతో, అలాగేనమ్మా, నీ అభిప్రాయాన్ని నేనెందుకు కాదనాలి? నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు ఏదైనా ఆధారాలు దొరికితే వెంటనే నాకు చెప్పు, ఇన్ఫామ్ చేయి, నేను కూడా స్టేషన్కి కాల్ చేస్తాను అని ఆ పై ఆఫీసర్ ఫోన్ పెట్టేస్తాడు. దాంతో భూమి చాలా సంతోషంగా వెళ్తూ ఉంటుంది. ఇక ఉదయ్ ఏమో ఏంటి ఈ భూమి ఇంకా రాలేదు, ఫోన్ చేస్తుంటేనేమో ఎంగేజ్ వస్తుంది, ఖచ్చితంగా ఆ గగన్ గారితోనే ఫోన్లో మాట్లాడుతూ ఉంది, అందుకే ఈ డ్యాన్స్ స్కూల్కి రాలేదు అని అనుకుంటూ డ్యాన్స్ స్కూల్ దగ్గర భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అనుమానం పెట్టుకోవటం ఎందుకు, ఆ గగన్ గారికి ఫోన్ చేస్తే సరిపోతుంది కదా అని ఉదయ్ ఫోన్ చేస్తాడు. గగన్ ఎవరితో ఫోన్లో మాట్లాడుతుండటం వల్ల ఎంగేజ్ వస్తుంది. అంటే వీడి ఫోన్ కూడా ఎంగేజ్ వస్తుందంటే ఖచ్చితంగా భూమి గగన్లే ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. నా ముందేమో కొట్టుకుంటారు, ఫోన్లోనేమో ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. వీళ్ళ సంగతి ఇలా కాదు, ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసే ఇక్కడికి వస్తారు కదా, సాయంత్రం వరకు నేను ఇక్కడే వెయిట్ చేస్తాను, ఈరోజు వీళ్ళ సంగతి చెప్తాను అని ఉదయ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక భూమి స్టేషన్కి రాగానే, సార్ నాకు ఫోన్ చేసి చెప్పారు మేడం, నేను ఈ స్టేషన్ ఇన్ఛార్జిగా ఉంటున్నాను, ఆ రోజు ఏం జరిగింది అన్నది ఇక్కడ ఉన్న హెడ్ కానిస్టేబుల్కి అన్నీ తెలిసే అవకాశం ఉంది, ఉండండి పిలుస్తాను అని రాథోడ్ రాథోడ్ అని పిలవడంతో చెప్పండి అని అతను అక్కడికి వస్తాడు. ఆ రోజు ఏం జరిగిందో చెప్పండి, మా అమ్మదైతే అగ్ని ప్రమాదం కానే కాదు, ఎవరో ప్రాణాలు తీశారు, ఆ ఎస్ఐ కూడా ఎలా ప్రాణాలు కోల్పోయారో నాకు తెలియాలి అని భూమి అడగటంతో, మేడం ఆ రోజు అనుమానాస్పదంగా ఏమీ జరగలేదు మేడం, నాకు చాలా బాగా గుర్తుంది అని ఆ హెడ్ కానిస్టేబుల్ కావాలనే అబద్ధాలు చెప్తూ ఉంటాడు. ఎందుకంటే అపూర్వ అంతకుముందే అతనికి డబ్బులు ఇచ్చి నోరు మూయించేసింది కాబట్టి ఇలా అబద్ధాలు చెప్తూ ఉంటాడు. లేదు ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది, బాగా గుర్తు చేసుకోండి అని ఆ ఇన్ఛార్జు భూమి ఇద్దరు అడుగుతున్నా కూడా లేదు నాకు చాలా బాగా గుర్తుంది అని అతను చెప్పటంతో సరే అయితే వెళ్తున్నాను అని భూమి వెళ్తూ ఉంటుంది. అయితే భూమి వెళ్ళబోతూ ఉంటే ఆ ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ ఒక్క క్షణం ఆగండి మేడం, ఒకవేళ మనుషులు గుర్తు పెట్టుకోలేరేమో, టెక్నాలజీ అయితే మర్చిపోదు కదా, ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ ఉంది, అది చెక్ చేద్దాం, ఏమయ్యా వెళ్ళి ఆ సీసీటీవీ ఫుటేజ్ తీసుకురా అని చెప్పటంతో, అంటే నాకు ఇప్పుడు గుర్తుకు వచ్చింది, ఆ రోజు ఒక అబ్బాయి వెతుక్కుంటూ వచ్చారు, మీ పేరే చెప్పారు అని సీసీటీవీ ఫుటేజ్ చూడకుండా అతను మేనేజ్ చేయటానికి చెప్తూ ఉంటారు. ఓ శివన బొమ్మ పట్టుకువచ్చాడా, అతను నా తమ్ముడే, ఇప్పుడు మాతోనే ఉంటున్నాడు, శివకేమీ తెలిసే ఛాన్సే లేదు అని భూమి చెప్తుంది. ముందు ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ తీసుకురా, ఆ శివ ఏమైనా ఎస్ఐకి చెప్పాడేమో చూద్దాం అని సీసీటీవీ ఫుటేజ్ని చూడగా అందులో బొమ్మని ఓపెన్ చేయటం, ఏదో ఆ ఎస్ఐ చూడడం మొత్తం కూడా భూమి కనిపెట్టేస్తుంది. వెంటనే ఆ బొమ్మ కోసం ఇక గగన్ వల్ల ఇంటికి వెళ్తుంది. అయితే గగన్ ఏమో భూమి చేతిలో ఉన్న బొమ్మను లాక్కొని భూమిని గెంటి పడేస్తాడు.